మా టైం అసలు బాగాలేదనుకుంటండి బాబు, అస్సలు బాగాలేదు. ఎందుకంటున్నాను అంటే, మేము నిన్న లైవ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మొత్తం అన్నీ అరేంజ్ చేసుకున్నాం. కరెంటు పోయింది. కరెంటు పోవటం ఎలాగో తెలుసా, ఇది మరీ ఎటకారం. వేరే వాళ్ళ కరెంటు పోయింది, ఆ వైర్ తీగలు ఏవో కట్ అయినాయి. పైకి ఎక్కి రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి మా లైన్లో అంటే ఒక నలుగురు ఐదుగురు ఉన్న ఇళ్ళకి కరెంటు వైర్లు కరెంట్ అనేది ఆపేసి వాళ్ళ వైర్లు కనెక్షన్లు ఇస్తున్నారు. వాళ్ళ వైర్లు కనెక్షన్లు ఇచ్చిన తర్వాత మరి ఏం జరిగింది ఏంటో, పవర్ ఎక్కువ వచ్చిందంట, మా ఏసీ కాలిపోయింది. ఏసీ కాలిపోయింది. ఏమన్నా ఉంది అసలు ఇది? ఎవడో నెత్తికి బొక్క పడితే నాకు రక్తం వచ్చినట్టుగా, ఆడికి లాటరీ తగిలితే నా ఇల్లు పోయినట్టుగా, అలాగా వాడెవడో కరెంటు వైర్ తీగలు తెగితే, ఎవరియో తెగితే అది రిపేర్ చేస్తుంటే మనకెక్కువ కరెంట్ వచ్చేసి మన ఏసీ కాలిపోవటం ఏంటో అర్థం కావట్లా. మరీ విడ్డూరం. ఏసీ కాలిపోయింది ఇక్కడ. ఇది ఒకటి అనుకుందాం. ఇదిగోండి మొత్తం ఊడదీశారు. పొద్దున్నే వచ్చారు. ఏంటి ప్రాబ్లం అంటే పలానా పలానా షార్ట్ సర్క్యూట్ లాగా అయిందన్న, ఏసీ కాలిపోయింది అన్నారు. చా ఏంట్రా బాబు ఇది, సర్లే అని అనుకున్నాం. ఇదంతా ఒక ఎత్తు, ఇది అయిపోయింది. ఇదంతా కాదు, ఇంకో హైలైట్ విషయం చెప్తా ఇప్పుడు చూడండి. వైఫై కనెక్ట్ అవ్వట్లా. ఏంట్రా బాబు వైఫై కనెక్ట్ అవ్వట్లేదు ఏంటి చెప్పి అవి తీస్తున్నా, ఈ తీస్తున్నా, అవి పెడుతున్నా, ఈ పెడుతున్నా. ఇది అది ఖాళీ చూసారా, అది కాలిపోయిందని మనకు తెలియదు. దానికి ముందు జరిగింది చెప్తున్నా, అసలు ఫస్ట్ జరిగింది చెప్తున్నా. వైఫై కనెక్ట్ అవ్వట్లా, ఐకెళ్ళకే ఈకెళ్ళకే అన్నీ పెట్టా, అన్నీ తీసా, పని అవట్లా. ఆపుతున్నా వేస్తున్నా అయినా పని అవట్లా. సరేలే అప్పుడప్పుడు అది పోతూ ఉంటుంది కదా, సో అలాగే అయిందేమో అని చెప్పేసి లైట్ తీసుకున్నది, వదిలేసా. సర్లే ఆయన ఫోన్ చేసి చెప్తే ఆయన చూస్తాడు అని. ఇక్కడ ఛార్జింగ్ పెట్టా, కేబుల్ ఇక్కడ కేబుల్ ఛార్జర్ కేబుల్ పెట్టా, ఏదది పడేశాను. ఇక్కడ కేబుల్ పెట్టాను, అది చూస్తే అది ఎక్కట్లా ఛార్జింగ్. ఇదేంటి ఇది ఛార్జింగ్ ఎక్కట్లే అని చెప్పి ఛార్జర్ ఇడి తిప్పి పెడుతున్నా, అడి తిప్పి పెడుతున్నా. అది టైప్ సి చార్జర్ కప్పలా ఉంటుంది కదా, కప్పకి టైప్ సి ఉంటుంది, ఫోన్కి టైప్ సి ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు నేను వాడే శాంసంగ్ ఫోన్ అలాగే పెడితే అది ఏ వైర్ ఏదో తేడా వచ్చేసి లోపల శాంసంగ్ ఫోన్ లోపల బోర్డులో మదర్ బోర్డు పోయింది. అది దాదాపు ఒక 70,000 ఫోను. మదర్ బోర్డు వేయించుకోవాలంటే 30,000 అయ్యిద్ది అన్నారు. నా వల్ల కాదులే అని చెప్పేసి ఎన్టీఆర్ కాంప్లెక్స్లో 12,000 పెట్టి ఏదో ఏపించేసుకొని స్పేర్ కింద వాడుకోవచ్చు అని చెప్పేసి ఇంట్లో ఉంచాను. అది అప్పుడప్పుడు తుచ్చుకు తుచ్చుకొని అది పోతూ ఉంటుంది. అప్పుడు అర్థమైంది ఇది కరెక్ట్ కాదు అని, అది వదిలేసాం. సో ఇప్పుడు పాయింట్కి వస్తే ఏంట్రా బాబు ఇది అవ్వట్లేదు అని చెప్పేసి నా ఫోను అక్కడ వేరే ఫోన్ ఉంది, అక్కడ ఉంది వేరే ఫోన్, ఎవరు వెళ్ళి తీస్తారులే దీనికి పెడదాం చెప్పి దీనికి పెట్టి పెట్టా, రావట్లా. నాకు అప్పటికి అది గుర్తు రాలా. సరే అని చెప్పేసి ఇక్కడున్న టైప్ సి పిన్ తీసి అక్కడున్న టైప్ సి పిన్ తీసా. ఆ టైప్ పిన్ తీయగానే అదంతా బ్లాక్గా ఉంది. ఏంటి ఇది పౌడర్ పౌడర్గా ఉంది, కొంపతీసి కాలిందని చెప్పి అప్పుడన్నా ఎలగాలిగా నాకు, అప్పుడన్నా బుర్ర ఉండాలిగా నాకు. ఈ పిన్ను తీసి అటు పెట్టి, ఆ పిన్ను తీసి దీనికి పెట్టా, టొప్ మంది ఒక్కసారిగా. ఇంకా నయం ఫోన్కి రాలా, వస్తే సచ్చింది గొర్రె, మామూలుగా పడేది కాదు మనకి. అబ్బో అని చెప్పి గబాల పిన్నులన్నీ తీసి ఆ అడాప్టర్ అక్కడ పడేసి వైర్ తీసి పక్కన పెట్టా. ఆ వైర్ పైకి తీసుకెళ్ళా. ఇప్పుడు అది పనిచేసేదో పనిచేసేదో పక్కన పెట్టండి. కొత్తది ఛార్జర్ అయితే బ్లింకిట్లో పెట్టుకున్నాను, వచ్చేసింది. ఎందుకంటే ఫోన్లో అసలు ఛార్జింగ్ లేవు, అయిపోయింది. సో అది ఎప్పుడైతే టుపుక్ అందో అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, కొంపతీసి ఇది దీనికి ఏమన్నా కారణమా ఏంటి, రాత్రి కూడా ఏసీ ఆన్ అవ్వలేదు ఎందుకేనా, రాత్రి అంతా చూసా ఏసీ ఆన్ అవ్వలా, నేను మామూలుగా హై లో వోల్టేజ్ తక్కువ ఉండి అందుకు అవ్వలేదేమో అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. ఇంకప్పుడు నాకు జ్ఞానోదయం వచ్చింది. ఇక్కడ చూస్తే ఇది ఎలగట్లా, అక్కడ చూస్తే ఏసీ పని చేయట్లా, పైకన్నా కిందకన్నా అది ఇది పోనీ ఆ ప్లగ్ పాయింట్ ఉంటుంది, ఆ ప్లగ్ పాయింట్లో ఇంకా జరిగింది ఉండండి, వెళ్ళిపోమాకుండా ఉండండి. ఆ ప్లగ్ పాయింట్లో తీసా, ఇక్కడ ఉన్న ఎల్లో కలర్ బల్బ్ పెట్టా, పనిచేస్తుంది. సో లోపల వైరింగ్ ప్రాబ్లం ఏం లేదు, ఏసీ ప్రాబ్లం. ఓకే, లోపల వైరింగ్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే హై రావట్లేదా. ఈ మధ్య ఇళ్ళమ్మడి తిరిగి ఏమంటున్నారంటే, అన్న మీకు 1 కిలో వాట్ వాడుతున్నారు, 2 కిలో వాట్ వాడుతున్నారు, ఇంత వాడితే ప్రెషర్ పడిద్ది అది ఇది అని చెప్పేసి దానికి మెయింటెనెన్స్ 4,000 ఏం కట్టాలి, 8,000 కట్టాలి, ఇలా కట్టించుకుంటున్నారు కదా. ఒకవేళ అది కట్టకపోతే ఇలా ఆపేస్తున్నారేమో, అప్పుడు హైగా ఏదైతే కరెంట్ లోడ్ ఎక్కువ పడిద్దో అది పనిచేయదేమో అని చెప్పేసి నేను మా ఆవిడ అనుకున్నాం. ఏం కాదు మన ఏసీ ఏం కాదు, మన ఏసీ ఏం కాదు, మనకెందుకు అయితే, మనకేం కాదులే, మన ఏసీ ఏం కాదులే అని చెప్పేసి అనుకున్నాము. అలాగే అదే ధైర్యంతో ఇద్దరం ఉన్నాము. తర్వాత డౌట్ వచ్చేసింది, ఇది కొంపతీసి అదా కాదులే ఏమై ఉంటుందిలే అని అనుకున్నాక ఎప్పుడైతే ఇది టుపుక్ అని సౌండ్ వచ్చిందో ఇక మొత్తం అయిపోయింది. కొంపతీసి ఇది అదే, ఇది చెక్ చేసాము పని చేయట్లేదు, ఇది లోపల ఏదో అయ్యింది, అది లోపల ఏదో అయ్యింది, పని చేయట్లేదు. ఆయనకి ఫోన్ చేశా, అన్నా పని చేయట్లే రా అన్న. ఆయన అడిగాడు అన్ని లైట్లు వెలుగుతున్నాయా, లేదు, రోటర్లో ఒక లైట్ వెలుగుతుంది. సరే తమ్ముడు వస్తాను చూస్తాను. ఇదంతా అయిపోయింది. ఇక అప్పుడు మొత్తం అన్ని స్విచ్లు వేసి చూసా, అన్ని స్విచ్లు వేసి చూశాను, అన్నీ బాగానే పనిచేస్తున్నాయి. వాటర్ తాగుదామని వచ్చా, లైట్లు వెలగట్లా. ఏంటి లైట్లు వెలగట్లేదు, ఏంట్రా బాబు లైట్లు వెలగట్లేదు అంటే స్విచ్ ఆఫ్ ఉంది అనుకుని చెప్పి ఆపే, ఆన్ చేసా, ప్లగ్ బాక్స్ ఏమైనా పోయిందా, ఇది తీసా తీసా, ఈ కెలికి ఈ కెలికి అన్నీ చేసా, పని చేయట్లా. మా కొంపతీసి దీనికి కూడా ఏమైనా అయిందా అని ఇంకా నాకు కళ్ళ నుంచి నీళ్ళు ఒక్కడే తక్కువ. అమ్మా ఏంట్రా బాబు ఇంత కష్టపడి చేస్తున్నాము, రూపాయి రూపాయి ఇంత జాగ్రత్త చేసుకుంటూ వస్తున్నాము, ఒక మెట్టు ఎక్కుదాం అనుకునే టైంలో మళ్ళీ ఏంటిది ఏసీ పని చేయట్లా, అది పని చేయట్లా, ఇది పని చేయట్లా, బా ఏంటి అసలు ఇంకా నాకు ఇప్పుడు ఇది పనిచేయలేదు కదా, ఇప్పుడు ఇది పనిచేయట్లా మొత్తం చెక్ చేశాను. ఇవన్నీ చెక్ చేస్తున్నప్పుడు ఏమైందో తెలుసా? ఇప్పుడు ఇదిగో స్విచ్ చేసా, లైట్ వెలిగిందా? అలాగా ఇది ఏదైతే ఉందో ఈ స్విచ్ వెయ్యగానే ఆటోమేటిక్గా ఇది ఆన్ అయిపోవాలి. చిమ్మి ఆన్ అవట్లా. అవును, టీ అని సౌండ్ రావాలిగా, రావట్లేదేంటి అని చెప్పేసి అన్ని స్విచ్లు ఆన్ చేస్తే దీని సౌండ్ వచ్చింది టీ అని. ఆహా, ఇది ఆన్లో ఉంది, ఇది వచ్చింది. అవును, ఇది రావాలిగా, ఇది రాలేదేంటి, కొంపతీసి ఇది కూడానా అంటే ఇది కూడా, ఇదేమైందో తెలియదు, ఇది ఆన్ అవట్లా, ఇది ఆన్ అవట్లా. అసలు ఇదేంటో మరి. ఎప్పుడు నాకు అది పోయింది, ఇది పోయింది, ఏసీ పోయింది, ఇది పోయింది. అసలు నేను ఇంకా నా బాధ నేను తీసుకోలేకపోతున్నా. అసలు చాలా బాధగా అనిపిస్తుంది. మా ఆవిడ నేను మొహమొహాలు చూసుకోవటం ఏంటి అసలు ఇలా అయిందని. కానీ ఇప్పుడు మనకి స్ట్రైక్ అయింది ఒకే ఒకటి, ఇంతకీ టీవీ ఎలా ఉంది, ఇప్పుడు టీవీ ఎలా ఉంది. అసలు ఆ టీవీ స్విచ్ చేయడానికి చేతులు గజ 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 వణికిపోయినాయి. దేవుడా దేవుడు ఆన్ అవ్వాలి, దేవుడా దేవుడా, అమ్మ ఎక్కడున్నారు, నాన్న ఎక్కడున్నారు, అది ఆన్ అవ్వాలి, దానికి ఏం కాకూడదు, ఇవంటే పర్వాలేదు చిన్న చిన్నవి, అది పెద్దది, మన వల్ల కాదు, మనం బేర్ చేయలేము, అది ఏదన్నా అయితే ఆల్రెడీ ఒకటి అలాగే అయ్యింది లక్కీగాడి వల్ల, దీనివల్ల అసలు మనం ఇంకా తీసుకోలేము, ఏం చేయాలి అని ఇంకా వణుకుతూ వణుకుతూ అలాగే స్విచ్ ఆన్ చేశానండి. ఆన్ అయింది. అమ్మ ఊపిరి పీల్చుకున్నా. అది ఆన్ అవటం వల్ల ఇవి రిపేర్ వచ్చినా కానీ పెద్దగా నొప్పి అనిపించలే నాకు. మామూలుగా చాలా పెద్ద నొప్పి అనిపించింది, ఇది బాగుంది అన్న ఆనందం మీద అవి పెద్దగా ఏం అనిపించలే. ఇంకా పోనీలే అనుకున్నా. ఇప్పుడు పాయింట్ మళ్ళీ ఇదిగో ఇక్కడికి వచ్చా. అయ్యా దేవుడా, ఇది ఇది దీనికి ఏం కాకూడదు, దీనికి ఏం కాకూడదు అని చెప్పేసి అలా ఓపెన్ చేశా. లైటింగ్ వచ్చింది. అమ్మ చాలా హ్యాపీ అండి. ఇది ఒకటి బాగానే ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏం పాయింట్ ఉంది మన దగ్గర, మోటార్ పని చేస్తుందా లేదా వేసి చూసా, మోటార్ పని చేస్తుంది. ఇంకా ఫైనల్గా వాషింగ్ మిషన్ పని చేస్తుందా లేదో చూద్దాం అని చెప్పేసి వెళ్ళి వాషింగ్ మిషన్ ఆన్ చేశా. ఆన్ చేసింది, పని చేస్తుంది. ఇంకా చూసుకో, ఇక ఎక్కలేని ఆనందం వచ్చింది మనసుకి. అమ్మయ్యా, ఇక మన ఇంట్లో పాడైపోవడానికి రెడీగా ఉన్న వస్తువులు ఏమీ లేవు, ఉన్నాయన్నీ బాగానే ఉన్నాయి. చిమ్మి, ప్యూరిఫైరు, నెక్స్ట్ ఏసీ, ఈ మూడే పోనీలే. ఇంకా అన్న వచ్చాడు, అన్న మనకి గాలి లేకపోతే ఎంత ఇబ్బందో, ఇంట్లో వైఫై లేకపోతే మా ఇంట్లో అంత ఇబ్బంది, రానంటే అప్పటికప్పుడు వచ్చేసి ఆ అడాప్టర్ పోయింది అంట, కాలిపోయిందంట, అది పెట్టేసి వెళ్ళాడు. సో ఇదండి, ఇది ఎంత దరిద్రం అంత దరిద్రం. ఎవరింట్లో రావద్దు, దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి, స్విచ్లన్నీ ఆపండి, ఓకేనా? కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి, ఓకేనా? సో ఏసీ అయితే కాలిపోయింది, ఏసీ కాలిపోయింది, ఏసీ కాలిపోయింది. నెక్స్ట్ వాటర్ ప్యూరిఫైర్ కాలిపోయింది.
ప్యూరిఫైయర్ కాలిపోయింది, చిమ్మి కాలిపోయింది. ఇంకంతే, బాగున్నాయి బాగున్నాయి అని ఆనందపడి ముందుకు వెళ్ళిపోవాలి తప్ప ఇక చేయగలిగేది ఏమీ లేదు. అదండి మా ఇంట్లో జరిగిన విషాదం ఇదనమాట. ఇలా జరిగింది మా ఇంట్లో. ఏమి చెప్పడానికి లేదు, ఇంకేమీ లేదు, అనుకోవడానికి కూడా ఏం లేదు. ఇది ఎప్పుడూ లేదు నా చిన్నప్పటి నుంచి ఇలా షాక్ సర్క్యూట్ మనం ఉన్న ప్లేస్లో ఒకటి అవ్వటం అనేది ఇప్పుడు దాకా లేదు. నేను ఇప్పుడు దాకా చూడలేదు. ఆ వీడియోలో ఈ వీడియోలో వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో చూసా, కానీ ఫస్ట్ టైం మన ఇంట్లో ఇలాగా. ఎందుకన్నా మంచిది, మీరు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఏసీ ఆపేటప్పుడు ఆ స్ట్రిప్ కిందకి దింపేసేయండి. మెయిన్ అది ఉంటుంది పవర్ బటన్ది, అది ఆపేయండి. ఖచ్చితంగా స్టెబిలైజర్ పెట్టుకోండి. వాళ్ళు వద్దు అన్నా కానీ మీరు ఖచ్చితంగా స్టెబిలైజర్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి, ఓకేనా? ఖచ్చితంగా పెట్టుకోండి. సో అది సరే మరి ఇంకా బాయ్. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాకు ఇంకో భయం అనిపించింది తెలుసా, టప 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 అని మా ఆవిడకి నాకు టప టప అని మంటలు వచ్చేసి అయిపోతే వామ్మో, అది వద్దులే, అది అసలు తట్టుకోలే. సరేలే, ఇది మన మంచికే. ఎక్కువ డ్యామేజ్ అవ్వాలి, చిన్నదాంతో పోయింది, హ్యాపీగా తీసుకుందాం, ఓకేనా? ఏమో పెద్దది అవ్వాల్సింది అమ్మ నాన్నల దయ వల్ల, దేవుడి కృప వల్ల ఇక్కడితో అయిపోయిందేమో, చాలా మంచిదిగా. అది బాయ్ అండి.